ఇంటికి వెళ్తే ఊరుకోగలమా? కడుపులో ఆగదు అది. ఏం చేస్తాం? ఇంటికి వెళ్ళి ఎవరో ఒకరు చెప్పేది, whether it is good or bad, ఇంకో నలుగురు ఎదురు చెప్తేనే కానీ మనకు ఆగదు. చెడ్డవే కాదు, మీరు నేర్చుకున్న ఈ విద్యను కూడా మీ తోటి మహిళలకి నేర్పించడానికి ప్రయత్నించినప్పుడే మనము అభివృద్ధి చెందుతాం, స్వావలంబన చెందుతాం, మనం ఇంకొకరిని కూడా ఎంపవర్ చేయగలుగుతాం. ఆ శక్తి మనకుందా లేదా? మహిళలు చాలా శక్తిమంతులు. ఇంకా చెప్తారు మొండి వాళ్ళు, ఏదైనా తలంచుకుంటే వాళ్ళు అన్నదే అయిపోవాలి, ఇంకోళ్ళు చెప్పినా వినరు. కాబట్టి మంచి విషయాలకు ఆ పట్టుదలని ఉపయోగించుకోండి, ఇతరులకి తెలియచేయండి. ఈ కార్యక్రమాలు ఇతరులు కూడా మీరు నేర్చుకున్న తర్వాత మీకు మిషన్ ఏదో వచ్చేస్తే మరి మాకు ఉందో తెలియచేయని కాకుండా రవి గారు చేస్తున్న కార్యక్రమాలు ఇతరులకు తెలియచేస్తూ ఇంకా ఎక్కువ మంది మహిళలకి ఈ కార్యక్రమం ఉపయోగపడేట్లుగా మీరందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు మిమ్మల్ని కలుసుకునే అవకాశం మరి తమ్ముడు కిరణ్ ద్వారా, మరి రవి గారి ద్వారా, మరి వెంకట్రావు గారు వీళ్ళందరినీ కలుసుకునే అవకాశం నాకు కూడా కలిగింది. I wish you all the best, my dear friends. మీరు భవిష్యత్తులో ఉన్నత స్థానంలో ఉండాలి. చిన్న స్థాయిలో ప్రారంభించిన ఒక మహిళ కోట్ల రూపాయలకి అధిపతి అయిందని మనకి పేపర్లో, బుక్స్లో వేస్తారు. ఏమో అలా మీలో కూడా ఎవరైనా అలా చేయగలరేమో. పట్టుదల ఉంటే సాధించలేనిది లేదు. పట్టుదలగా ఉండండి, ఇతరులకు సహాయపడండి. మీ సహాయం ఇతరులకు ఇవ్వడం ద్వారా విమెన్ ఎక్కువ మంది దీన్ని ఉపయోగించుకునే అవకాశం కల్పిస్తారని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మరి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఒకసారి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.